ఇక మాకొద్దు, ఇక మేము నడపలేము, మేము నష్టాలకు వెళ్ళిపోయినాం, ఈ మెట్రో రైలు మేము నడపలేము, ఆ, అవసరమైతే మా వాటాను మేము అమ్ముకోవడానికి కూడా మేము రెడీ అని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తేల్చి చెప్పిందట. ఇక్కడ ఏమంటుంది, మా వాటా ఆరు వేల కోట్లు ఇస్తే మేము తప్పుకుంటాం అని చెప్పి ఎలాంటి వాళ్ళు లేఖ రాసినట్టు చూస్తా ఉన్నాం. ఆ, సో ఇది నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇక ఇక metro ticket మీద ఛార్జీలు పెరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ ఈ వార్త వెనుక ఏముంటుంది అంటే, వార్త ఏమంటుంది, మా మేము నడపలేము, మాకు వద్దని వార్త వచ్చిందంటే అర్థమైంది, నష్టాలకు పోతున్నాడు అర్థమైంది. ఇక మెట్రో ఛార్జీలు పెంచాలి, దానికి ఫస్ట్ ఈ స్టేట్మెంట్ ఇవ్వాలి. ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఇక మెట్రో టికెట్లు ఎందుకంటే నష్టాలకు పోతుందని చెప్పి ఆల్రెడీ ప్రచారం చేశారు కదా. అయ్యో జనాలు అందరూ అనుకుంటారు నిజమే నష్టాలకు పోతుంది మెట్రో, జనాలందరూ మెట్రోకు అలవాటు అయిపోయింది, తొందరగా ప్రయాణం తొందరగా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ, కాబట్టి ఇక్కడ ఏమంటారు, మెట్రో ఛార్జెస్ పెంచుతామంటే సరే నష్టాలకు పోతుంది కదా, పెంచుతామా ఇలా అని చెప్పి కూడా ఎవరు కూడా అందరూ యాక్సెప్ట్ చేస్తారు. సో ఇది జరుగుతుంది, దీని వెనుక జరిగేది ఇది. ఇక త్వరలో మెట్రో ఛార్జీలు పెంపు ఇదే ఉంటది ఇక.